జీవితంలో అలవాటు లేదు. నేను కొత్తగా ఎమ్మెల్యే అయినా ఒక దగ్గర కమలా అయినా ఎమ్మెల్యే ప్రజల్ని చీర పైకి పట్టుకొని బస్తాలు ఎత్తుకపోవాలన్నా వేయాలన్నా లేదు. నేను కొత్త నేను పోయినా వాళ్ళు ఆ వాగు ఒక బ్రిడ్జి సార్ అని పోయినా, అంటే 2 కోట్లు అయితే సార్ అని చెప్పిన. 400 ఓట్లున్న ఊరు సార్ అని, ఓట్లున్న ఊరుకు 2 డబ్బుల ముఖం చూడక సారు. సత్య పేపర్ రాసిండు ఒకడు, కొత్త కొత్త గెలిచిండినే తెలియదు, చేయలేదు ఇక్కడ, మీరటే చేస్తారు. మంది 2020 అట్లాంటి 22 అంత పైన హుజురాబాద్ నియోజకవర్గంగా చరిత్ర బాగా అవమానపడుతున్నారు కూడా వేస్తా. అట్లనే వాళ్ళు అప్పుడప్పుడు మనకు మల్లన్న ఎంత సెంటి నేను ఇటు నుంచి భువనగిరికి పోయినా వందల సార్లు వచ్చింది లక్ష్మాపూర్కి ఒక్కసారి. కానీ గుడి మా మల్లన్న, ఆ మల్లన్న గుడి పండుగ జరుపుకునే అని చెప్పి మాటిస్తున్నా. కొత్తగా ఇక్కడే ఇక్కడ పనిచే ఇవాళ చట్టాలు భగవంత్ రాజ్యాంగం భగవంతుడు ఎన్నుకోబడ్డ ఎంపీలు మాత్రమే ఏది అవసరం ఉన్నా కూడా శక్తి సత్తా. అందుకే దాన్ని శాసనసభ. నేను అడుగుతా ఉన్నా, గ్రామాన్ని తీసుకున్న ముఖ్యమంత్రి నాకు తీసుకున్న ముఖ్యమంత్రిగా ఇవన్నీ వచ్చింది రైతు భూమి తీసేసి రైతులకు కంటి మీద ఏ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నేను అడుగుతా ఉన్నా, ఈ లక్ష్మీ నంబర్లు మార్చగల ఎందుకు చేయలేకపోతున్నావు? ఎందుకు చేయలేక లక్ష్మాపూర్ రైతుల మీద సర్వ నంబర్లు వచ్చేంత వరకు రోడ్ల విషయం కావచ్చు పెడతా. ఇప్పుడు మాత్రమే కాదమ్మా, ప్రభుత్వం అంటే మనం పన్నులు పెట్టకుండా ఒక ట్రాక్టర్ కొన్న పన్నులు కడతాం. చాలా మంది తెలియదు, పింఛన్ ఇస్తామని ఇచ్చినట్టు చేస్తారు మీరు. సుమా పేరుట అన్ని అది వితంతులు హ్యాండిక్యాప్డ్ కావచ్చు, వాళ్ళ భర్తలు వదిలి మీ అందరి 12,000 కోట్ల రూపాయలు పనిచేసే వాళ్ళు లెక్క తెలుసు మీకు? తెలుసా? మన ఊర్లలో ఉన్న మన ఊర్లలో నడిచే ఒకనాడు చుట్టమోడు వచ్చినప్పుడు ఇంత సాయం కానీ అలా ఉన్నారు. మనం పెంచిన పైసలు, కూరగాయలు అమ్ముకున్న పైసలు, కంపెనీలో పనిచేసిన పైసలు బ్రాండ్ షాపులకు పోతాయి, బ్రాండ్ షాపులకు పోతాయి. తాగితే శాంతి కూడా ఆడబిడ్డలు భయపడిపోతారు. మా తో ప్రభుత్వానికి వేల కోట్ల రూపాయలు, 50,000 కోట్ల రూపాయలు మనకిచ్చే పెన్షన్ పైసలు వేల కోట్ల రూపాయలు. ఒక ముఖ్యమంత్రి లేచి ఒక మాట బాగా మాట్లాడుతున్నావు, నీకు ఒక చేశాడు. నేనన్నా నువ్వు ఈ డబ్బుకు తెలంగాణ ప్రజలని చెప్పిన అన్నాడు. నువ్వు ఇయ్యవు, మీ కాము సుమా, మా వస్తే ఆ కుర్చీ మీద కూర్చొని కాదని చెప్పాను అని చెప్పిన. ఇచ్చిందమ్మా హామీలు. కుటుంబ పాలన వద్దిగా అని చెప్పి తెచ్చుకున్నాం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఆ హామీలు చదవాలంటే గంట, కానీ పెట్టుకున్నారు. ఇచ్చిందా 4,000 పెన్షన్, 4,000 గంగలవోని 65 సంవత్సరాలు నా ముసలి తల్లికి పెన్షన్ రాలే, ఆడబిడ్డకి పెన్షన్ రాలే, సింగిల్ ఉమెన్ కి పెన్షన్ బయటికి పోతే యాక్సిడెంట్ అయితే ఆ భర్తను కాపాడుకుంటున్నటువంటి భార్య భర్తను మాత్రమే చూసుకుంటున్న బువ్వకు పెన్షన్ ఇప్పి బిడ్డ అంటే వాళ్ళకు పెన్షన్ ఇవ్వకుండా ఆగిపోయిండు. ఇవాళ నేను డిమాండ్ చేస్తా ఉన్నా లక్ష్మాపూర్, నువ్వు 6,000 రూపాయలు ఇస్తావయ్యో, పెన్షన్ ఇచ్చి మాత్రమే ఓట్లు అడగని చెప్పి ఇవాళ నీ హామీలు ఎన్ని లక్ష రూపాయలు ఏం ఇచ్చిందా? నీ ఆడపిల్లలకి ఉద్యోగం వచ్చేంత వరకు 4,000 రూపాయలు బుద్ధి ఇస్తాను. ముఖ్యమంత్రి లక్ష్మాపూర్లో ఎట్లా తెలిపితే ఏం చేస్తారు? మీకు ఉపాధి హామీ పని ఆ పైసలతో ఏసీలు సిమెంట్ మురికి కాలువలు కట్టిండు, అంగన్వాడీ భవనాలు, శ్మశాన వాటికలు, చివరికి ఇగో ఇక్కడ ఎదుగుతూ కేంద్రం పంపుతున్న పైసలు, కార్మికుల జీతభత్యాలు, నా ఆశా వర్కర్లు ఎక్కడ చేస్తున్నాయి? ఇవాళ మోడీ గారు ఇన్ని ఇచ్చినా ఎన్ని ఇచ్చినా కూడా మోడీ నేను సేవకుని మాత్రమే అంటున్నాడు నరేంద్ర మోడీ గారు. వేల కోట్ల రూపాయలు ఇచ్చి ఇక్కడనే వ్యాక్సిన్ నుంచి ప్రపంచ దేశాలకు కూడా ధైర్యం చెప్పిన మహనీయుడు. ఇవాళ మేము అడుగుతున్నా, దివ్య రమ్య పనిచేసే జిమ్మదారు నా దగ్గర ఉత్తర మాటలు చెప్పడు. ప్రజల సమస్యలు ఉన్నప్పుడు ఎన్నికల కోసం వస్తే పనుతోపికే పని చేస్తా అని చెప్పి మీరు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఆ 3.5 ఏళ్ల కాలంలో కాకుండా ఇవాళ లక్ష్మాపూర్లో మీ బిడ్డగా నేను అని చెప్పి మిమ్మల్ని వేడుకుంటున్నా. దివ్యను రమ్యను రెండు మల్లారెడ్డి గురించి నేను చెప్పలేను, ఆయన చెప్పిండు. నేను మిమ్మల్ని నమ్ముకున్నాను. డబ్బులే అంటే నేను గెలుస్తుడు కాదు. ఇవాళ మా కొత్త ఆడబిడ్డ నువ్విచ్చే భిక్ష 2000 కాదు, ఆడబిడ్డలు అడుగుతున్నారు 4000 పెన్షన్ కావాలని. అందుకే వాళ్ళు పంట పండితే కడుపు నిండి మనం అడుగుతలేం పైసలు. 5000 రూపాయలు ఓటుకు చేత బడికి పైసలు ఇచ్చినా ఓటుకు పైసలు ఇచ్చినా తప్పకుండా వేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ధర్మం తప్పదు. మనం ఏమంటారు చేయాలి, మనం ఎట్లా చేస్తాం? ఓటు ధర్మానికే నా ఓటు మొదటి చెల్తుంది తప్ప సెకండ్ తెల్లది, గుర్తుపెట్టుకో. ఓ ఆడబిడ్డలారా నా అన్న, కానీ ప్రేమ పంచుతుంది మీకు. 40 లక్షలు 50 లక్షలు ఖర్చు పెట్టే సత్తా నాలుకలాగా ఉంటానని చెప్పి మీకు హామీ కోరుకుంటూ సెలవు తీసుకున్నా. భారత్ కమలం పువ్వు గుర్తుకే.
ఈటల రాజేందర్ గారి నాయక్ మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఇక్కడ ఫారెస్ట్, ఇంకోటి ఈ ఊరికి ఈ రెండు సమస్యలు. అదే.
నాయకత్వం.